అందరికీ నమస్కారం. రాజధాని న్యూస్ తెలుగు ఛానల్కి స్వాగతం. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం రామాపురం గ్రామంలో వరద బాధితులను పరామర్శించిన ఎమ్మెల్యే యరపతినేనిశ్రీనివాసరావు. ఈ సందర్భంగా అందుకు సంబంధించిన వీడియోను మనం చూస్తూ ఉన్నాం.
Don't forget to subscribe to our very favorite channel, Rajadhani Telugu News Channel.
So మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి రాజధాని న్యూస్ తెలుగు ఛానల్. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని టంగుమని కొట్టండి. All the best.
Please do subscribe Rajadhani News Telugu. Do subscribe, like, share and comment.